Hi yes, welcome back to I T V Entertainments. Manchu family వివాదం మరింత ముదిరింది. తాజాగా manchu Manoj అతని భార్య మౌనికపై పోలీసులు కేసు నమోదు చేశారు. అటు Manoj ఫిర్యాదులో మోహన్ బాబు అనుచరులపైన కూడా కేసు నమోదైంది. పరస్పరం ఫిర్యాదులు చేసుకోవడంతో manchu family issue ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అసలేం జరిగింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక manchu family వివాదం అనేది రోజు రోజుకి ముదురుతోంది. తాజాగా పహాడీ షరీఫ్ పోలీసులు రెండు కేసులు నమోదు చేశారు. మోహన్ బాబు ఫిర్యాదుతో Manoj కేసు నమోదైంది. Manoj భార్య మౌనికపై కూడా కేసు నమోదు చేశారు. ఇక మోహన్ బాబు తన కుమారుడు Manoj, అతని భార్య మౌనికపై చర్యలు తీసుకోవాలని రాచకొండ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తన ప్రాణానికి ఆస్తులకు రక్షణ కల్పించాలని, జల్పల్లిలో పదేళ్లుగా తాను నివసిస్తున్నానని మోహన్ బాబు వివరించారు. నాలుగు నెలల కిందట Manoj ఇల్లు వదిలి వెళ్లిపోయారన్నారు. Manoj కొందరు సంఘ వ్యతిరేకులతో కలిసి తన ఇంటి వద్ద ఆదివారం కలకలం సృష్టించారని ఆరోపించారు. నేను నాన్నకు చెందిన ఇంట్లోనే ఉంటున్నాను. ఏడాదికి పైగా ఇదే ఇంట్లో ఉంటున్నాను. ఆ సమయంలో నా భార్య గర్భవతిగా ఉంది. నేను తప్పుడు ఉద్దేశంతో నాలుగు నెలల కిందట ఇంట్లో నుంచి వచ్చినట్లు నాన్న చేసిన ఫిర్యాదులో నిజం లేదు. నన్ను నా భార్యను ఇరికించే ఉద్దేశంతోనే ఆరోపణలు చేస్తున్నారు. నేను ఆ ఇంట్లో నివసిస్తున్నానని నిర్ధారించుకోవడానికి గత సంవత్సరం నుండి నా మొబైల్ ఫోన్ టవర్ లొకేషన్ను పరిశీలించాలని అధికారులను అభ్యర్థిస్తున్నాను అని Manoj స్పష్టం చేశారు. నా కూతుర్ని పట్టించుకోకుండా వదిలేశామని చేస్తున్న ఆరోపణలో కూడా నిజం లేదు. అమ్మ పర్యవేక్షణలో పాటు ఆయా వద్ద ఉంచామని, నా భార్య నేను కేవలం నాకు తగిలిన గాయాల వైద్య చికిత్స కోసం మాత్రమే ఆసుపత్రికి వెళ్లామని Manoj స్పష్టం చేశారు. ఈ వివాదం అనేది చిలికి చిలికి గాలివానగా మారుతోంది. దీనికి మోహన్ బాబు ఎలా స్పందిస్తారు అనేది చూడాలి, ఎంతవరకు వెళ్తుంది అనేది.